Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు మనం బలహీనపరచు ఆత్మను గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క ఆత్మను గురించి లూకా సువార్త 13వ అధ్యాయము 11 నుండి 13 వచనాల్లో మనము చూడవచ్చు. 18 ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి మరి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండా ఉండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుణ్ణి మహిమపరచెను. పైన దెయ్యము అని వ్రాయబడిన చోట కింద ఫుట్ నోట్లో ఆత్మచేత అని వ్రాయబడింది. అంటే ఒక శక్తివంతమైన ఆత్మ 18 ఏండ్లుగా ఆమెను బాధిస్తూ ఉంది. ఆత్మలు ఉన్నాయా అని అనుమానం కలగవచ్చు. బైబిల్లో కొన్ని ఆత్మలు వ్రాయబడ్డాయి. వాటిలో కొన్ని భ్రమపరచు ఆత్మ, అబద్ధమాడు ఆత్మ, దురాత్మ, అపవిత్రాత్మ, మూర్ఖపు ఆత్మ, బలహీనపరచు ఆత్మ. లూసిఫరు పరలోకం నుండి పడద్రోయబడినప్పుడు వాడి సమూహము సహా పడద్రోయబడ్డాడు. వాడి యొక్క సమూహమే ఈ ఆత్మలు. ఇవన్నీ సాతాను సంబంధమైనవే. సాధారణంగా మనిషికి రోగాలు మూడు విధాలుగా వస్తాయి. సరి అయిన పోషకాహారం తీసుకోకపోవడం వలన, రెండవది సీజనల్గా వచ్చేటువంటి వ్యాధులు, మూడవది దీర్ఘకాల వ్యాధులు. మంచి పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోవడం వల్ల కొన్ని అనారోగ్యాలను బాగు చేసుకోవచ్చు. వాతావరణ మార్పుల వల్ల వచ్చే వ్యాధులను వైద్యులను సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. కానీ ఈ మూడవ రకం దీర్ఘకాల వ్యాధులు, మూర్ఛ రోగము, sugar, BP, cancer, thyroid, asthma, psoriasis, paralysis, ఇంకా అనేకమైనటువంటి మొండి వ్యాధులు. ఇవి మనుషులను శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా దెబ్బతీస్తూ ఉంటాయి. వీటి బారిన పడి బాధపడేవారు లక్షల్లో కోట్లల్లో ఉన్నారు. అనేక వైద్యులను సంప్రదిస్తూ ఉంటారు. ఎవరైనా ఫలానా డాక్టర్ బాగా చూస్తారు అని సూచిస్తే అక్కడికి వెళ్తూ ఉంటారు. ఎంతమంది డాక్టర్స్ని సంప్రదించినా తాత్కాలిక ఉపశమనం కలిగిస్తారు కానీ శాశ్వత పరిష్కారము చూపలేదు. ఉదయం ట్యాబ్లెట్స్తో ప్రారంభించి రాత్రి ట్యాబ్లెట్స్తో వారి రోజును ముగిస్తారు. వారు శారీరకంగా బాధపడుతూ వారి మనస్సును కృంగజేసుకుంటూ వారి కష్టార్జితాన్ని అంతా ఖర్చు చేసుకుంటూ ఉంటారు. ఈ స్త్రీ వలె అనేకుల జీవితాలు వంగిపోయిన స్థితిలో ఉన్నాయి. ఏమాత్రము చక్కగా నిలవబడలేని వారిగా ఉన్నారు. తద్వారా కుటుంబంలో శోధనలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, వీటన్నిటికీ కారణం ఈ బలహీనపరచు ఆత్మయే. దేవుడు నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము అని అంటూ ఉన్నాడు. మన జీవితం సుఖంగా, సంతోషంగా, సమాధానంగా ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు అని వాక్యము సెలవిస్తుంది. ఇశ్రాయేలు కష్టించి చేసేవారు అని, అంతకంతకు వర్ధిల్లుతూ ఉండేవారు అని వాక్యం సెలవిస్తుంది. కానీ నేటి దినాల్లో స్త్రీలు చాలా బలహీనులుగా, పురుషులు కష్టించి పని చేయలేని వారిగా ఉన్నారు. అయితే ఈ బలహీనపరిచే ఆత్మను ఎలా జయించాలి అన్నది ప్రశ్న. ఇలాంటి అనేక సంవత్సరముల నుండి ఆయా రోగములతో పీడింపబడేవారు బైబిల్లో మరికొందరు ఉన్నారు. మార్కు సువార్త 9వ అధ్యాయము 18 నుండి 29లో మనం చూసినట్లయితే బాల్యం నుండి అపవిత్రాత్మతో బాధపడే ఒక చిన్నవాడిని చూడవచ్చు. వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లేవాడు. వాని తండ్రి యేసు యొద్దకు వచ్చి, నా కుమారుని ఏమైనా నీ వలనైతే కనికరపడి స్వస్థపరచుమని కోరాడు. 23వ వచనంలో అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. ఈ వచనాల్లో విశ్వాసంను చూస్తూ ఉన్నాం. మొదట మనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే దేన్నైనా పొందుకోగలం. అన్ని ప్రయత్నాలు చేసి యేసు ద్వారా ఏమైనా అవుతుందేమో చూద్దామని అనుకోకుండా ఆ అపనమ్మకం లేకుండా సహాయం చేయమని కోరాడు. ఫలితము చూశాడు. మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనంలో కూడా రక్తస్రావ రోగం గల స్త్రీ అనేక తిప్పలు పడి చివరికి ఆయన వస్త్రచెంగు మాత్రం ముడితే స్వస్థత పొందుతానన్న విశ్వాసంతో వచ్చి ఆయన యొక్క వస్త్రచెంగును ముట్టింది, స్వస్థత పొందుకుంది. మార్కు సువార్త 9వ అధ్యాయము 28, 29 వచనాల్లో మనం చూసినట్లయితే, ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యంను వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతంగా ఆయన్ను అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వల్లనే గాని మరి దేని వలనైనా ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వానితో చెప్పెను. అంటే ప్రార్థన అనగా కింద ఫుట్ నోట్లో ఉపవాసం వలననే అని వ్రాయబడింది. ఉపవాస ప్రార్థన శక్తివంతమైనది, మనకు త్వరగా దేవుని యొద్ద నుండి జవాబును దయచేస్తుంది. యేసుప్రభు వారు కూడా 40 దినములు ఉపవాస ప్రార్థనలో గడిపిన తర్వాతనే ఆయన పరిచర్యను ప్రారంభించాడు. పరిచర్య ప్రారంభించుటకు ముందు అపవాది చేత శోధింపబడిన ఆ యొక్క ప్రార్థనా శక్తి ద్వారా దాన్ని జయించగలిగాడు. యాకోబు 5:17లో ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండా ఉండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు వరకు భూమి మీద వర్షము పడలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. మత్తయి సువార్త 8వ అధ్యాయము 16, 17 వచనాల్లో సాయంకాలమైనప్పుడు జనులు దెయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన మాట వలన దెయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరచెను. దేవుని మాట అనగా దేవుని యొక్క వాక్యమే.
స్వస్థపరచు యెహోవాను నేనే అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. నేను మీకు ఆరోగ్యంను మరలా కలగజేతును అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆయన యొక్క వాగ్దానాన్ని మనము ఎత్తిపట్టి ఆయన యందు మనము అడిగేవారిగా ఉండాలి. ఆయన వాక్యాన్ని ఎత్తిపట్టుకొని అడిగినప్పుడు ఆయన తప్పక మనకు సహాయము చేస్తాడు. యోహాను సువార్త 5వ అధ్యాయము 5 నుండి 8 వచనాల్లో మనం చూసినట్లయితే 38 ఏండ్ల నుండి వ్యాధి కలిగి ఉన్నాడు. కానీ వానిలో విశ్వాసము, ఆశ, నిరీక్షణ, ఓర్పు ఏమాత్రము తగ్గలేదు. అందుకే యేసు వాని మీద కనికరపడి స్వస్థపరిచాడు. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అని దేవుడు అంటూ ఉన్నాడు. ఇలాంటి బలహీనపరచు ఆత్మ ద్వారా అనేక సంవత్సరములుగా బాధింపబడుతూ ఉన్నావేమో. భయపడక, కృంగిపోక విశ్వాసంతో కూడిన ఉపవాస ప్రార్థన చేద్దాం. వాక్యంను ఎత్తిపట్టి దేవుని వేడుకుందాం. పట్టుదలతో, నిరీక్షణతో కనిపెడదాం. బలహీనపరచు ఆత్మ నుండి విడుదల పొందుకుందాం. అంతేగాని ఎవరో చేతబడి చేశారు, ఎవరో కీడు తలపెట్టారు అని చెప్పి వారి దగ్గరకు వీరి దగ్గరకు పరిగెత్తనవసరం లేదు. వారు ప్రార్థన చేస్తే బాగుపడుతుంది, వారికి సాతాను శక్తులపై అధికారం ఉంది అని దేవుని మందిరాలను స్వస్థత మందిరాలుగా చేసి బోధకులను దేవునిగా మార్చకండి. దేవుడు మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించుడి, నమ్మినవాడు రక్షింపబడతాడని చెప్పాడు. ఈనాడు మనందరి దగ్గర వాక్యం ఉంది. దాని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించి ఆత్మీయ మేలు పొందండి. ఆయన అందరి ప్రార్థన ఆలకించి సహాయము చేసే దేవుడు. ఎవరో ప్రార్థన చేస్తే మనకు స్వస్థత కలిగితే ఇక మనకు వాక్యం ఎందుకు, భక్తి ఎందుకు, విశ్వాసము ఎందుకు? ఆలోచించండి. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని వాక్యము సెలవిస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. మీకు గనక ఈ యొక్క సందేశం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సహకరించండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.